నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పద్మజ. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో ఎంతో ఈజీగా చాలా క్విక్గా చేసుకునే egg masala curry రెసిపీని చూపిస్తాను. ఈ egg masala curry plain బిర్యానీలోకి, బగారన్నంలోకి, అలాగే చపాతీ, రోటీ, పుల్కా దేంట్లోకైనా కూడా సూపర్గా ఉంటుంది. చిక్కటి గ్రేవీతో చాలా రుచిగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా తేలిక. లేట్ చేయకుండా ఇన్స్టెంట్ గా చేసుకునే ఈ egg masala curry రెసిపీని చూసేద్దాము. ఈ eggcurry కోసం ముందుగా మసాలాను ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం మిక్సర్ జార్లోకి ఒక ఇంచు దాల్చిన చెక్క ముక్క, ఒక రెండు ఇలాచీలు, ఒక నాలుగు లవంగాలు, ఒక చిన్న జాపత్రి ముక్కను వేసుకోవాలి. ఇంతకంటే ఎక్కువ వేసుకోకూడదండి జాపత్రి. ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చిని ఇలా ముక్కలు చేసుకొని వేసుకోండి. దీంతో పాటు ఒక టేబుల్ స్పూన్ కారం కూడా ఇందులో వేసుకోవాలి. మనం మసాలాలో పచ్చిమిర్చి కూడా వేస్తున్నాం కాబట్టి కారం చూసుకొని వేసుకోండి. ఫ్రెష్ గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్, శుభ్రంగా కడుక్కున్న ఒక గుప్పెడు పుదీనా ఆకులు, ఒక గుప్పెడు కొత్తిమీర కాడలతో సహా వేసుకోవాలి. వీటన్నిటిని కావాల్సిన నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసానండి. ఆ క్లిప్ మిస్ అయింది. మీరు ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలాలోకి ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకోండి. అలాగే రెండు మీడియం సైజు ఉన్న టమాటాలని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇదంతా స్మూత్ పేస్ట్ అయ్యేలాగా ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ ని రెడీగా పక్కనుంచండి. ఇప్పుడు మనం egg masala curry చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక ఐదు టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకోండి. నూనె కొంచెం వేడవగానే హాఫ్ టీ స్పూన్ సాజీరా, అలాగే ఒక ఐదారు వెల్లుల్లిపాయల్ని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వెల్లుల్లిపాయలు కొంచెం రంగు మారేదాకా స్టవ్ ని లో ఫ్లేమ్ లో పెట్టుకొని వేపుకోండి. ఒక రెండు నిమిషాలకి వెల్లుల్లిపాయలు వేగిపోతాయి. ఇప్పుడు మనం ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. ఉల్లిపాయల్ని అసలు మాడనివ్వకండి. చూడండి, ఒక ఐదు నిమిషాలకి ఉల్లిపాయలు రంగు మారి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి రాగానే ఇప్పుడు మనం ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అంతా కూడా ఇందులో వేసుకోవాలి. మసాలా పేస్ట్ వేసుకున్న తర్వాత స్టవ్ ని లో ఫ్లేమ్ లో పెట్టుకొని ఒక ఐదారు నిమిషాలు ఈ మసాలాని మంచిగా వేపుకోవాలి. మనం ఇందులో అన్ని పచ్చి మసాలాలు వేసాం కాబట్టి ఈ పచ్చి వాసన పోయేదాకా ఒక ఐదారు నిమిషాలు వేపుకోవాలి. ఇలా వేపుకున్న మసాలాలోకి ఇప్పుడు మనం రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఇదంతా కలిసేలాగా ఒకసారి మంచిగా కలుపుకొని ఇంకొక నిమిషం పాటు దీన్ని వేపుకోవాలి. ఇలా వేపుకున్న ఈ మసాలాకి ఇప్పుడు మనం మూత పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్ లో పెట్టుకొని ఒక మూడు నిమిషాలు ఈ మసాలాని మగ్గనివ్వాలి. ఒక మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి.
చూడండి, మసాలా మంచిగా మగ్గిపోయి ఆయిల్ కూడా అంతా సపరేట్ అయిపోయింది. ఇదంతా ఒకసారి మంచిగా కలిపేసుకొని ఇప్పుడు మనం ఇందులోకి నీళ్లను పోసుకుందాము. మసాలా రుబ్బుకున్న మిక్సర్ జార్లోకి ఒక హాఫ్ కప్ నీళ్లు పోసి ఆ నీళ్ళని నేను ఇందులో పోస్తున్నానండి. నీళ్లు మరీ ఎక్కువగా పోసేయకూడదు, గ్రేవీ పల్చగా అయిపోతుంది. ఈ ఎగ్ మసాలా గ్రేవీ చిక్కగా ఉంటుందండి, అందుకనే నీళ్ళని చూసుకొని పోసుకోవాలి. నీళ్లు పోసుకున్న తర్వాత ఒకసారి ఇదంతా కలిసేలా కలుపుకోండి. గ్రేవీ ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, మరీ చిక్కగా ఉండకూడదు, అలాగే మరీ పలచగా కూడా ఉండకూడదు. ఇప్పుడు ఈ గ్రేవీలోకి మనం కోడిగుడ్లను వేసుకోవాలి. నేను ముందుగానే ఒక నాలుగు కోడిగుడ్లు ఉడికించి వాటికి ఇలా ఘాట్లు పెట్టి పెట్టుకున్నానండి. ఆ గుడ్లన్నీ ఇందులో వేసేస్తున్నాను. గుడ్లకి ఇలా ఘాట్లు పెట్టడం వలన ఉడికేటప్పుడు మసాలా అంతా గుడ్డు లోపల దాకా వెళ్ళి గుడ్లు తినేటప్పుడు చాలా రుచిగా ఉంటాయి. ఎన్ని కావాలో అన్ని గుడ్లన్నీ వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని ఈ టైంలో మీరు ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. నాకైతే అన్ని కరెక్ట్ గా సరిపోయాయండి. ఇలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్ లో ఈ గుడ్లని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఒక్క నాలుగు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. మూత తీయగానే ఇల్లంతా గుమగుమలాడుతూ చిక్కటి గ్రేవీతో మన ఎగ్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఎప్పుడు చేసినట్టుగా కాకుండా ఇలా ఇన్స్టెంట్ గా ఒకసారి ఈ ఎగ్ మసాలా కర్రీ రెసిపీని ట్రై చేయండి, అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి వేడి చల్లారిపోకుండా మూత పెట్టేయండి. ఈ ఎగ్ మసాలా కర్రీని మీరు ప్లెయిన్ బిర్యానీతో కానీ లేదంటే బగారన్నంతో, రోటీతోటి, చపాతీ, పుల్కా దేనితోటైనా సరే ఎంజాయ్ చేయొచ్చు. ఈ ఎగ్ మసాలా కర్రీని సండే స్పెషల్ గా మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వేడివేడిగా సర్వ్ చేసే ముందు పైనుంచి కొంచెం కొత్తిమీర ఆకులను చల్లుకోండి. కొంచెం ఫ్రెష్ క్రీమ్ తో ఇలా గార్నిష్ చేశామంటే చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఫ్రెష్ క్రీమ్ పూర్తిగా ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి. చూసారు కదండి, సండే స్పెషల్ గా నేను చేసి చూపించిన ఎంతో ఈజీగా క్విక్ గా చేసుకునే ఈ ఎగ్ మసాలా కర్రీ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.